బాగుండేదేమో కదండి, అప్పుడే బాగుండేదేమో. ఇప్పుడు ఒకళ్ళిద్దరు పిల్లల్ని పెంచడానికి తలప్రాణం తోకొచ్చేసి ఏ హాస్టల్ బాగుంటుంది గేమ్స్తో అని ఎత్తుక్కుంటున్నారు గూగుల్లో. మా వాడిని హాస్టల్ వేసేయాలండి. మొన్న ఒక ఆవిడ నాకు ఫోన్ చేసింది, మా వాడిని హాస్టల్ వేసేయాలి సిస్టర్ గారు, మీకు తెలిసిన హాస్టల్ పేరు చెప్తారా అక్క అని అడుగుతుంది. మీ వాడి వయసు ఎంత అన్న. స్వీట్ స్వీట్ 6 years, 16 కాదు. నిన్న అమ్మ దేవుడు పెంచమని నీకు ఇచ్చాడా, హాస్టల్ వాళ్ళకి ఇచ్చాడా? గర్భఫలము యెహోవా ఇచ్చు బహుమానం, ముందు నువ్వు పెంచు. కష్టమో నష్టమో నీ ఎమోషన్స్ అన్నీ డ్యామేజ్ అవుతాయి, నువ్వు చాలా కష్టపడాలి, నీ హార్మోన్స్ అన్నీ బ్యాలెన్స్ చేసుకో. పిల్లలతో పడు, ఆడ వెనకాల పరిగెడితే పరిగెట్టు, ఆడు ఏడిపిస్తే ఏడు, కోపం వచ్చినప్పుడు దెబ్బయ్యి, ఏం పర్లేదు, మరీ బొత్తిగా నెత్తి మీద పెట్టుకుని పెంచుకో, పర్వాలేదు. కొట్టి తిట్టి పెంచుకొని ఒక స్టేజ్కి వచ్చిన తర్వాత వాడు చదువుకుంటాను అంటే వాడి ఇష్టపూర్వకంగా పంపించు. దేవుడు హాస్టల్ వాళ్ళని పెంచమని ఇవ్వలే, మనల్ని పెంచమని ఇచ్చాడు పిల్లల్ని. అది మన బాధ్యత. ఓకే, అది మన బాధ్యత. సో ఇలా మన బాధ్యతలు మనం మర్చిపోతున్న ఈ తరంలో దేవుని భయం అంటూ లేదు. ముఖ్యంగా నేను ఆడపిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి చెప్తున్నా, యెహోవా యందు భయభక్తులు కలిగిన స్త్రీ ఏమవుతుందమ్మా? ఏమవుతుంది? కొనియాడబడుతుంది. చిన్న పిల్లలు మొదలుకొని పెద్దోళ్ళ వరకు గుర్తుపెట్టుకోండి, దేవుని భయం అంటే చేతకాంతనం కాదు. దేవునికి నువ్వు భయపడుతున్నావు కాబట్టే ఇలా ప్రవర్తిస్తున్నావు అంటే ఏదో చేవజచ్చి ప్రవర్తించట్లే. కొంతమంది అనుకోవచ్చు, మీ భర్తలే అనుకోవచ్చు, ఇది ఎన్ని మాటలన్నా ఇలాగే ఉంటుందిరా, దీనికి అంత సీన్ లేదని అనుకోవచ్చు ఆయన. కానీ ఆయనకి తెలియని ఒక సీక్రెట్ ఏంటంటే, నువ్వు చేవజచ్చి పడుండట్లే, దేవుని భయముతో లోబడి ఉంటున్నావు, అది నీకు ఘనత. రాబోయే రోజుల్లో తప్పకుండా దేవుడు మీ ఆయనకో లేదంటే నిన్ను ఇబ్బంది పెట్టే వారికో ఒక జలకిచ్చి ఖచ్చితంగా మార్పు తీసుకొస్తాడు. ఇప్పుడు మంచి మార్కులు ఎవరికి వస్తాయి? అక్కడ లోబడి ఉన్న వాళ్ళే మార్కులు కొట్టేస్తారు, గుర్తుపెట్టుకోండి. ఎప్పుడు మీకు ఎప్పుడైనా మీకు గుర్తుందా, ఇంట్లో ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నప్పుడు కనీసం ఇద్దరున్న పెద్ద